Hi friends, welcome to my channel. Present మనం ఐకానిక్ టవర్ దగ్గర ఉన్నాము. డీ వాటరింగ్ స్టార్ట్ అయింది మళ్ళీ. అప్పుడు కొంచెం వాటర్ ఉంది కదా, తోడేస్తున్నారు అనమాట. వర్షం పడినా కానీ వర్క్ అయితే డీ వాటరింగ్ పరంగా శరవేగంగా చేస్తున్నారు. సో ఈ టెండర్లు అయితే ఆల్మోస్ట్ ఇచ్చేసారు అందరికీ. ఇప్పుడైతే వర్క్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి, మీరు చూడొచ్చు. డీ వాటరింగ్ మూడు ట్రాక్టర్లు అయితే ఇక్కడ వాటర్ తోడేస్తున్నారు అనమాట, పెద్ద పెద్ద పైపులతో పెట్టి. మీరు చూడండి, ఇది present situation. Iconic towers one ఉన్న సిచ్యువేషన్ ఇది, మీరు క్లియర్గా చూడొచ్చు. ఒక పక్క వర్షం పడుతున్నా కానీ మొత్తం తోడేస్తున్నారు అనమాట వాటరు. ఇవి వాటర్ నీళ్ళు వెళ్తున్నాయి అనమాట బయటికి. ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క వర్క్ జరుగుతూనే ఉంది ఇది. సో సో కొంతమంది అయితే దిగారు, నీళ్ళలోకి దిగి వెళ్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు. ఈ మోటార్స్ మూడు ఉన్నాయి చూడండి. మూడు ట్రాక్టర్లతో ఇప్పుడు ప్రస్తుతం అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు. ఈ మూడు ట్రాక్టర్లు అనమాట. ఇదైతే కొద్ది రోజులు అయితే డివాటరింగ్ అయితే జరుగుతుంది ఐకానిక్ టవర్స్ కాడ. ఇది అయిపోతేనే పనులు మొత్తం స్టార్ట్ చేస్తారు. వీటికి కావాల్సిన ఎక్విప్మెంట్స్, నిర్మాణ సామాగ్రి అంతా వాళ్ళు సమకూరుస్తున్నారు ముందే. కావాల్సినవి రెడ్ మిక్స్ కానీ, నెక్స్ట్ కావాల్సిన వాటికి సపోర్టింగ్ పిల్లర్స్ కానీ, ఇనుపు రాడ్స్ అవన్నీ మొత్తము. ఇక్కడైతే కొంతమంది ఉన్నారు, మీరు చూడొచ్చు. సో ఈ వాటర్ అంతా ఈ కాలువ నుంచి బయటకు పోతుంది అన్నమాట. ఇది ప్రజెంట్ మనకు రెండు ట్రాక్టర్లు మాత్రమే వర్క్ చేస్తున్నాయి. మూడో ట్రాక్టర్ సెట్ చేస్తున్నారు అనమాట. ఒక ట్రాక్టర్ పోలేదు, ఇది పైప్ ఉంది కదా, ఇంకా ఇది సెట్ చేయలేదు. రెండు ట్రాక్టర్లు మాత్రం రన్ అవుతున్నాయి. వర్షం పడుతుంది, మబ్బు కానీ మొత్తం క్లౌడ్ అంతా. సో మీకు వీడియో కొంచెం డల్గా అనిపించవచ్చు. సో ఇది ఐకానిక్ టవర్స్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషను. ఇక్కడ కొంతమంది ఉన్నారు, మీరు చూడొచ్చు అన్నమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఇదండి డీ వాటరింగ్ కాడ ప్రజెంట్ సిచ్యువేషను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. వర్షం పడుతున్నది, ఒక పక్క వీడియోస్ తీస్తున్నాము. వీళ్ళు ప్రజెంట్ వీళ్ళు ఇక్కడ మట్టి అంతా అడుగేయడానికి బుడకపోతుంది, అది అడుగు వేయలేకపోతున్నాం ఇటు. ప్రజెంట్ మొత్తం అంతలా ఉందన్నమాట తేమ. ఇది పెద్ద పైపు, అది చిన్న పైపు అన్నమాట మోటారు.
చూడండి, ఈ పైపులు పైకి వెళ్తున్నాయి అనమాట. మొత్తం బురదే ఉన్నది ఎక్కువ. చూడండి, వర్షం పడింది అయినా డివాటరింగ్ పనులు ఆపలేదు. సో అమరావతి శరవేగంగా సాగుతున్న ఐకానిక్ టవర్స్ కాడ పనులు అయితే మొదలైపోయినాయి, డివాటరింగ్ పనులని. ఇంకా ముందుకెళ్ళి చూపిస్తాను. అప్పుడు కొద్ది వాటరే కదా ఇక్కడ ఉండింది, ఆ వాటర్ని తోడేస్తున్నారు అంట మిగతా వాటర్ ఐకానిక్ టవర్స్ కాడ. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. అట వాటర్ అంతా అయిపోతే వాళ్ళకి కావాల్సిన వా- మిగతా వర్క్ స్టార్ట్ చేయడానికి మాత్రం వీళ్ళు స్టార్ట్ చేసేసారు. అప్పుడు వేరే వాళ్ళకేమో ఈ టెండర్లు ఇచ్చారు, మళ్ళీ ఎన్సీసీ వాళ్ళకేమో ఈ కాంట్రాక్ట్ వచ్చినట్టుంది. సో వాళ్ళైతే వర్క్ స్టార్ట్ చేసినట్టున్నారు అనుకుంటున్నారు. ఇది మొత్తం వాటర్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రజెంట్. ఇది వాటరే ఉండేది చూడొచ్చు మోటార్లో అడిగేసేదానికి లేదండి, మొత్తం ఉడకపోతుంది ఇది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం.